ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 103వ అధ్యాయం 3వ వచనం. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఆయన నీ దోషములన్నిటినీ, ఏంటి ఆ దోషములు? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పండుకునే వరకు మనకు సమస్యలను బట్టి, మన యొక్క పరిస్థితులను బట్టి, ఇతరుల యొక్క మాటలను బట్టి మనం విసుగు చెంది ఏదో ఒక దానిలో ఒక చిన్న పొరపాటు మాటల్లోనే కావచ్చు, మనము ఏమి మాట్లాడకపోయినా ఇతరుల మాటల వలన మన మనసు బాధపడటం, ఈ రీతిగా ఏదో ఒకటి సమస్య ఒక రోజు కాకపోతే రెండో రోజు, ఒక వారంలో లేదా నెలలో, ఇట్లాగా ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సమస్యలు. ఈ సమస్యలో ఏమవుతుంది? తెలిసి తెలియని దోషము అంటుకొని ఉంటుంది. మనము దోషం లేకుండా చూసుకుందాం అన్నప్పటికీ నెలలో అయినా సరే ఏదో రకంగా చిన్న మాట ద్వారా అయినా సరే మనం దోషము తెచ్చుకునే వారంగా ఉన్నాము. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. మన కష్టాలని, మన పరిస్థితులను కుదుర్చువాడు ఎవరు? ఆయనే. ఎవరు? ప్రాణాన్ని అర్పించి విలువైన రక్తంతో కొనుక్కున్న యేసయ్య. ఎవరిని కొనుక్కున్నాడు? నిన్ను నన్ను మనందరినీ ఆయన యొక్క విలువైన రక్తంతో మనల్ని కొనుక్కున్నాడు. ఆ ప్రేమ చేత ఆయన ఎంతగానో ప్రేమించి ఈ యొక్క రోజున, ఇది ఏ రోజు చెప్పండి? మార్చిలోకి వచ్చాం. డిసెంబర్ అయిపోయింది, జనవరి అయిపోయింది, ఈ యొక్క 2025 వాగ్దానాలు తీసుకోవడం అయిపోయింది, మార్చిలోకి వచ్చేసాం. కాలం చాలా పరిగెడుతుంది. ఎలా పరిగెడుతుంది? లెగుస్తున్నాము, రాత్రి అయిపోతుంది, పనులు చేసుకుంటున్నాం. ఇలాగా దినం వెంబడి దినం చాలా చాలా స్పీడ్గా కాలం జరుగుతున్నట్లు అనిపిస్తుంది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? నీ దోషములన్నిటినీ క్షమించాడు అని చెప్తున్నాడు. మరి నువ్వు ఏమాత్రము బాధపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏ దోషం అడ్డు వచ్చింది, ఈ పరిస్థితిలో ఉన్నాను, ఏ దోషం వల్ల నాకు ఈ సమస్య అడ్డుగా ఉంది అని నువ్వు ఏమాత్రం చింతించవద్దు, విచారించవద్దు. దేవుడు చెప్తున్న మాట, నీ దోషములన్నిటినీ ఆయన క్షమించాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, నీ సమస్యలను, నీ పరిస్థితులను, నీ స్థితిగతులను ఆయన కుదుర్చువాడు. కుదుర్చువాడు అంటే ఏంటి? బాగు చేసేవాడు.
విజయాన్నిచ్చే దేవుడు, నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు చెప్తున్న మాట ఇది. నేను చెప్తున్న మాట కాదు, దేవుడు చెప్తున్న మాట. ఆ మాటను నువ్వు విశ్వాసంతో నీ హృదయంలో ఉంచుకొని, నీ యొక్క హృదయంలో ఉన్న ఒక అపరిశుభ్రాన్ని తొలగించి ఎంతో పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉంచుకుంటే ఈ మాట అక్షరాల నీ జీవితంలో నెరవేరుతుంది. నీకు ఏ సమస్యగా ఉందో ఆ సమస్యను ఆయన, అది ఆ సమస్యగా ఉండదు నీకు. నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. నీకు అనారోగ్యమా, అప్పు బాధల, ఆర్థిక ఇబ్బందుల, ప్రయాణంలో ఇబ్బందుల, ఆఫీసులో ఇబ్బందుల, లేకపోతే నీ ఇంటి ప్రక్కన ఉన్న వారితో ఇబ్బందులా, లేకపోతే నీ పొరుగు వారితో ఇబ్బందులా, నీ స్నేహితుల, బంధువుల, ఎవరు నీకు ఏ సమస్యగా ఉందో, నువ్వు ఏ స్థితిలో ఇబ్బంది పడుతున్నావో, దేని వల్ల కృంగిపోతున్నావో, నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ దోషాలన్నీ క్షమించిన దేవుడు నీ సంకటములన్నింటినీ కూడా కుదుర్చువాడు. కుదిర్చే దేవుడు నీకుండగా, నీకు అభయమిస్తుండగా భయం ఎందుకు, చింత ఎందుకు, కృంగిపోవడం ఎందుకు, బాధపడడం ఎందుకు? ఆయన వైపు చూస్తూ సాగిపో. ఆనందంతో నిండి నీ హృదయం పరవశిస్తుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. మా దోషాలన్నీ క్షమించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి దోషములను నువ్వు క్షమించావయ్యా తండ్రి. తండ్రి నాయన, నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. సంకటములన్నింటినీ కుదుర్చువాడుగా ఉన్నావయ్యా. నీ వైపు చూస్తూ ఉంటే ప్రభా, మా సమస్యలన్నీ తొలగించి ప్రభా జయ జీవితం ఇచ్చి నడిపించే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. నువ్వు ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచండి, స్థిరపరచండి ప్రభా. తండ్రి నాయన, వారి యొక్క హృదయంలో నువ్వు కొలువుండులాగున తండ్రి నాయన వారి పట్ల గొప్ప కార్యం చేయండి అయ్యా. తండ్రి వారిని ఆశీర్వదించండి ప్రభా. తండ్రి నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. వారి హృదయాలను భద్రపరచండి ప్రభా. భద్రపరిచే దేవుడు నువ్వయ్యా తండ్రి నాయన. జారిపోకుండా పడిపోకుండా ప్రభా నాయన యేసయ్య వారి హృదయాలకు కావలిగా ఉండండి అయ్యా. తండ్రి నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.